నిజమే, మీకు నోటీసులు వచ్చినాయి స్పీకర్ గారి నుంచి. మరి మీరు నిజంగానే పార్టీ మారకపోతే, పార్టీ నాయకత్వం పట్ల మీకు విశ్వాసం ఉంటే ఎక్కడికి రావాలి? కేసీఆర్ గారి దగ్గరికి కదా రావాల్సింది. కేసీఆర్ గారిను, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిను కలిసి చెప్పుకోవాలి, మేము పార్టీ పట్ల విశ్వాసంగా ఉన్నాం, మేము పార్టీని కొనసాగుతాం, మీరు ఇచ్చిన పిటిషన్లు వాపసు తీసుకోండి, లేదా మాకు ఇట్లా స్పీకర్ చెప్పండి అని చెప్పి రావాలి కదా. యాడి వేరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి పోయాను. స్పీకర్ నోటీసులు రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి పోయాను. ఎవరి మీద నమ్మకం ఉంది మీకు? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. సామెతలు ఉన్నాయి చాలా, కానీ ఇప్పుడు ఎందుకు వాడటం, కానీ చెప్పేది ఒకటి చేసేది ఉన్న దాని మీద అయిపోయాయి మీకు అక్కడ తేలిపోయాయి. మీరు ఏదైనా టెక్నికల్గా తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా, స్పీకర్ మీద ఒత్తిడి పెట్టి మీరు తప్పించుకునే ప్రయత్నం చేసినా ప్రజల నుండి తప్పించుకోలేరు. ప్రజల దృష్టిలో మీరు ద్రోహులుగా ముద్రపడిపోయారు. తప్పకుండా మీకు రాజకీయంగా సమాధి జరుగుతుంది తప్ప రాబోయే రోజుల్లో ఇక మీకు రాజకీయంగా ఇంకా ఇంతకుమించిన ముందు అవకాశాలు రావు దీంట్లో కూడా. కాకపోతే ఈ పీరియడ్ వరకు ఉంటామని అనుకున్నారు. తప్పకుండా స్పీకర్ సరైన నిర్ణయం తీసుకుంటే మంచిది, లేదంటే కోర్టులు గత సందర్భాల్లో అనేక చోట్ల ఏదైతే నిర్ణయం ఇచ్చినాయో తప్పకుండా కోర్టు ద్వారా న్యాయం జరుగుతుంది. టీఆర్ఎస్ మీడియా మిత్రులందరూ నమస్కారం. నిన్న పార్టీ ఫిరాయిలకు సంబంధించి, ఫిరాయింపులకు సంబంధించి మేము ఏదైతే కోర్టు ద్వారా ప్రయత్నం చేసినామో, సుప్రీంకోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దానికి లోబడి ఇన్ని రోజులు ఆగి నిన్న స్పీకర్ గారు వారికి నోటీస్ ఇవ్వడం, వారు దానికి ప్రతిగా ఇచ్చిన సమాధానాలు చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉన్నాయంటే, రేవంత్ రెడ్డి పరిపాలన ఏముందో దానికి తార్కాణం నిన్న వీళ్ళు ఇచ్చిన సమాధానం. ఇంత పచ్చిగా బహిరంగంగా ఎవరినైనా మోసం చేయొచ్చు, మొత్తం కోట్లాది మంది ప్రజల కళ్ళకు గంతలు కట్టొచ్చు అన్న వాళ్ళ మూర్ఖపు ఆలోచనలకి, వాళ్ళ ప్రవర్తనకి నిదర్శనం. పాపం.